ప్రార్థన వలన కలిగేటువంటి రెండు సంగతులు, వారి కొరకు సంఘము చేసేటువంటి ప్రార్థన వలన కలిగే రెండు సంగతులు ఇక్కడ మాట్లాడాడు. ఏదో మరణకరమైన ఉపద్రవం వాళ్ళకు కలిగిందట, ఏదో మరణకరమైన ఉపద్రవం వారికి కలిగిందట, బ్రతుకుదామన్న నిరీక్షణే వాళ్లకు లేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయిందట. అయితే ఆశ్చర్య రీతిలో దేవుడు అట్టి మరణం నుండి తప్పించాడట వాళ్ళని. ఎలా తప్పించాడు? ఫస్ట్ దేవుడు తన కృపతో తప్పించాడు. రెండవది, మీ ప్రార్థన కూడా దేవుడు మమ్మల్ని సేవ్ చేయడానికి, కాపాడటానికి, తప్పించడానికి మాకు ఉపయోగపడింది, మీ ప్రార్థన మాకు సహాయమైంది అన్నాడు. ఒకవేళ మీరు కానీ మా నిమిత్తమై ప్రార్థన చేసి మాకు హెల్ప్ చేయకపోతే ఏమయ్యే వాళ్ళమో తెలియదు. మా కోసం మేము ప్రార్థన చేసుకోవటం కాదు, మా కోసం మీరు చేసిన ప్రార్థన మాకు సహాయమైంది, ప్రార్థన చేసి మీరు మాకు సహాయం చేశారన్నాడు. ఇలా చేస్తున్నారు కనుక ఇక ముందు కూడా దేవుడు మమ్మల్ని తప్పిస్తాడన్న నిరీక్షణ, విశ్వాసం మాకుంది. ఫస్ట్ దేవుని కృప మీద ఉంది. రెండోది, మా కోసం మీరు విజ్ఞాపన చేస్తారు, ప్రార్థన చేస్తారన్న ధైర్యం మాకుంది, దాన్ని బట్టే చెబుతున్నా అన్నాడు. మన కోసం మనం ప్రార్థన చేసుకోవటం, సమస్యలో ఉన్న వ్యక్తి తన సమస్య పరిష్కారం కోసం తను ప్రార్థన చేయటం మంచిదే. అయితే మనతో పాటు మన పక్షంగా కూడా ప్రార్థన ఉండాలి. కొన్నిసార్లు కొన్ని సమస్యల్లో మనం ఇరుక్కున్నప్పుడు కనీసం ప్రార్థన చేయాలి అన్న ఆలోచన కూడా కలగదు. ఆ ప్రెషర్లో, ఆ ఒత్తిడిలో, ఆ టెన్షన్లో ముందు ఎలా బయటపడాలన్న ఆలోచన వెతుకుతాం. కానీ మోకాళ్ళేసి దేవునికి ప్రశాంతంగా ప్రార్థన చేద్దాం అన్నంత పట్టుత్వం అందరూ కలిగి ఉండరు. ముఖ్యంగా ఓ పేషెంట్ ఉన్నాడు, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు, కోమా స్టేజ్లో ఉన్నాడు. తన కోసం తను ఎలా ప్రార్థించుకోగలడు? కనీసం విశ్వాసం ఉంచనూ లేడు. అవునా? స్థితి కోల్పోయిన మనిషి తన కోసం తాను విజ్ఞాపన కూడా చేసుకోలేడు, ప్రార్థన చేసుకోలేడు. కనీసం మనం చేస్తుంటే విశ్వాసం కూడా ఉంచే పొజిషన్లో ఆ వ్యక్తి లేడు. మరి ఆ వ్యక్తి ఎలా బాగుపడాలి, ఎలా బయటపడాలి? అక్కడ ఆ వ్యక్తి తరపున ప్రార్థన చేసి అతన్ని దేవుడు బాగు చేస్తాడు అన్న విశ్వాసం వ్యక్తపరిచిన వ్యక్తి వేరొక వ్యక్తి అయి ఉండాలి. వేరొక వ్యక్తి విశ్వాసం, వేరొక వ్యక్తి ప్రార్థన అతన్ని బాగు చేసే అవకాశం ఉంది. ఆ ప్రార్థన ఆధారం చేసుకుని దేవుడు వాడిని స్వస్థపరిచే ఛాన్స్ ఉంది. దీనికి బైబిల్లో చాలా నిరూపణలు ఉన్నాయి, తర్వాత చెప్తా.
సమస్యలో ఉన్నవారు కాకుండా వారి తరపున ప్రార్థన చేసినప్పుడు సమస్యలో ఉన్నవారు బయటపడ్డ దాఖలాలు బోల్డన్ని ఉన్నాయి బైబిల్లో. ఆ కారణం చేత మేమున్న ఆ మరణకరమైన ఉపద్రవంలో, ఇబ్బందిలో కనీసం మా కోసం మేము ప్రార్థన చేసుకునే పొజిషన్ కూడా లేదు. కానీ మీ ప్రార్థన మాకు సహాయమైంది. దేవుడు మమ్మల్ని సేవ్ చేశాడు. ఇలానే మీరు ప్రార్థన చేస్తూ మాకు సహకరిస్తే ఇక ముందు కూడా దేవుడు తప్పిస్తాడు అన్నాడు. అది ఒకటి విజ్ఞాపన ప్రార్థనా ఫలం. ఇతరులు మన కొరకు చేసే ప్రార్థన వలన మనకు సహాయము దొరుకుతుంది, దేవుని వైపు నుండి మనకు మేలు కలుగుతుంది. ఇది మొదటి సంగతి. రెండవ సంగతి, ఇతరులు మన నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు కృపా వరము కూడా దొరుకుతుందట. మనకి సంఘక్షేమానికి అవసరమైనటువంటి కృపావరములు కొన్ని ఉన్నాయి. కృపావరములు ఎన్నున్నా అవన్నీ మన సంఘక్షేమం కోసం దేవుడు వరాలను ఇచ్చాడు. ఆ మాట లేఖనంలోనే ఉంది. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము ఏడో వచనంలో ఉంది. ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రికలో, మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము ఏడో వచనంలో ఉంది.
అయినను అందరి ప్రయోజనము కొరకు
అక్కడ ఆ మాట గుర్తుపెట్టుకోవాలి, అందరి ప్రయోజనము కొరకు,
ప్రతివానికి ఆత్మ
కొందరి ప్రయోజనం కాదు, అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
ఏలయనగా ఒకనికి ఆత్మమూలముగా బుద్ధివాక్యమును మరియు
అదుగో ఆ విధంగా మొదలుపెట్టి బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, ప్రవచించు కృపావరము, స్వస్థపరచు వరము, భాషలు మాట్లాడే శక్తి, భాషలకు అర్థం చెప్పే శక్తి, ఇలా అన్నీ వర్ణించుకుంటూ ఇవన్నీ ఆత్మ తానే అందరి ప్రయోజనం కోసం తన చిత్తము చొప్పున ఒకనొకనికి పంచి ఇచ్చుచున్నాడనే మాట ఆ కింద ముగింపులో చూస్తాం మనం. ప్రియులారా, మన కొరకు ఇతరులు విజ్ఞాపన చేయటం ద్వారా, ఇతరులు మన పక్షంగా ప్రార్థన చేయటం ద్వారా ప్రమాదాల్లోంచి తప్పించబడతాం, ఆపదల్లో ఆదుకొనబడతాం, దేవుని యొద్ద నుండి సహాయం పొందుతాం. ఇది ఒకటైతే, రెండవది సంఘక్షేమానికి కావలసినటువంటి వరములు కూడా మనకు లభించే అవకాశం ఉంది ఇతరుల ప్రార్థన ఫలంగా. ఇప్పుడు చిన్న పరిచర్యలో నా ఆత్మీయ బిడ్డలకి నేర్పుకున్నాను నేను. నేను మీకోసం ప్రార్థన చేస్తా, మీరు కూడా నా కోసం ప్రార్థన చేయాలి.
మీరు నా కోసం చేసే ప్రార్థన నేను ఇంకా దేవుని అభిషేకం పొందడానికి, ఆత్మీయతలో ఇంకా ఎదగటానికి, మిమ్మల్ని ఇంకొంచెం ముందుకు నడిపించడానికి దోహదపడిద్ది. కాబట్టి మీరు మోకాళ్ళుని ప్రతిసారి మీకోసమే కాక మిమ్మల్ని నడిపించే నా కోసం కూడా తప్పనిసరిగా ప్రార్థన చేయండి అని ఆ చిన్న మందగా ఉన్న బిడ్డలకి నేను నేర్పా దేవుని కృపతో. అప్పటి నుంచి వాళ్ళు వాళ్ళకి తెలిసినంత వరకు నీ దాసుని కాపాడు, నీ దాసుని వాడుకో, నీ దాసుని బలపరుచు, నీ దాసునికి వరము నిమ్ము, సామర్థ్యం ఇమ్ము అని వాళ్ళు మొ మొరపెడతారు కదా, ప్రార్థన నా పక్షంగా విజ్ఞాపన చేస్తారు కదా. ఆ ప్రార్థనను ఆధారం చేసి దేవుడు క్రమక్రమంగా క్రమక్రమంగా నాకు ఎదుగుదలనిచ్చాడు. అర్థమైందా? ఆయన మమ్మల్ని నడిపిస్తున్నాడు కనుక ఆయనకి అవగాహన కల్పించాయి అన్ని విషయాల్లో. అప్పుడు మేము కూడా బాగుపడతాం, మేము కూడా క్రమంగా నడిపించబడతాం. బిడ్డలు చేసిన ప్రార్థనను దేవుడు లక్ష్య పెట్టి ఎన్నో సామర్థ్యాలు ఇచ్చాడు ఆయన కృపతో. ఇప్పుడు ఇప్పటి వరకు నేను నెరవేర్చిన పనులు ఒకప్పుడు నాకేమీ తెలియవు, అంత తెలివి లేదు, అంత జ్ఞానము లేదు, అంత వయసు కూడా లేదు. ఏం తెలుసు వచ్చుద్ది ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే? కనీసం పిల్ల చేష్టలు కూడా బావు సరిగా. ఇరవై నాలుగేళ్ళ వయసు అండి. ఆ ఏజ్లో దేవుని పనికి వచ్చి ఏ ఏ ఏమి నెరవేరుస్తా, ఏం అవగాహన ఉంటుంది, ఏం చక్కబెడతా? కానీ కొంత నాకున్న ఆసక్తిని ఆధారం చేసుకుని, బిడ్డల ప్రార్థనని దేవుడు ఆధారం చేసుకుని ఒకటొకటి ఒకటొకటి అనుభవాలు నేర్పుకుంటూ అవగాహన కల్పించుకుంటూ ఈరోజు నేనే ఆశ్చర్యపోయే అన్ని సంగతులు నా ద్వారా దేవుడు జరిగించాడు. ఇది కేవలం ప్రార్థనా ఫలం, దేవుని కృప, ఆయన ఇచ్చిన జ్ఞానం, ఆయన ఇచ్చిన నడిపింపు, నా బిడ్డల ప్రార్థన. ఎక్కడెక్కడో ఇప్పుడైతే ఆన్లైన్లో ఉండి ప్రార్థన నా పక్షంగా ప్రార్థన చేసే తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, అన్నలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసమైనా వాళ్ళు మర్చిపోతారే కానీ శాలేమన్నా తల్లులైతే ఒక ఒక తల్లి ఫోన్ చేసి చెప్తా ఉంటుందట, బిడ్డలు చెబుతూ ఉంటారు నాకు ప్రతిరోజు అమ్మా అబ్బాయి ఫోటో పెట్టుకొని దాని మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాను నేను. ఒక తల్లి చెబుతుందట, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఆ తల్లికి, ప్రతిరోజు చేస్తా బిడ్డ కోసం నేను ప్రార్థన. ఇలాంటి తల్లులు తండ్రులు ప్రార్థనలు ఎన్ని ప్రార్థనలు ఉన్నాయో నా చుట్టూ.
లేకపోతే నేను తప్పించబడటం అనేది సామాన్యంగా అయ్యేది కాదు. నా చుట్టూ కత్తులే. ఎక్కడ పెద్ద పెద్ద డేంజర్ పొజిషన్లో, డేంజర్ ప్రదేశాల్లోకి వెళ్ళి నేను మళ్ళీ క్షేమంగా బయటకు వచ్చా. ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళి మళ్ళీ క్షేమంగా బయటకు వచ్చా. ప్రతిరోజు అనేకులు నా పక్షంగా చేసే ప్రార్థనల ఫలం, విజ్ఞాపన ప్రార్థన ఫలం. కొంతమంది దీని గురించిన అవగాహన సరిగా కలిగి లేరు. కొంతమంది ఎప్పుడన్నా ఒకసారి విన్నా అది మైండ్లో ఉండకుండా శత్రువు దాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని ఎన్నడూ మర్చిపోకుండా మన అంతరంగంలో భద్రపరుచుకోవాలి. శుక్రవారం మీరందరూ ప్రార్థనా పరులు, ప్రార్థన కొరకు ఆసక్తి గలవారు, దేవుని కార్యాల కొరకు ఆసక్తి గలవారు, ఆత్మీయతలో ఒక మెట్టుకు ఎక్కుతున్నవారు. అందుకే మీతో ఈ విషయాలు పంచుకుంటున్నా. ఇతరుల ప్రార్థనా ఫలం నేను ఇంప్రూవ్ అవ్వటానికి, స్పిరిచువల్గా ఎదగటానికి, ఇంకా దేవుని వరములు కొన్ని పొందుకొని దేవుని కార్యాలు నెరవేర్చడానికి నాకు ఉపయోగపడ్డాయి. ఇప్పటికీ అదే కార్యం జరుగుతుంది, ఇక ముందుకును జరుగుతుంది. మీరు ప్రార్థన హెల్ప్ చేస్తే, ప్రార్థన సహాయం చేస్తే. ఇప్పుడు ఈ రెండు విషయాలే కాదు, మనం ఇతరుల కోసం చేసే ప్రార్థన వల్ల ఇంకా ఏమేం జరుగుతాయి అన్నదానికి ఇప్పుడు రెండు సంగతులు. ఒకటి కృపావరం కలుగుతుంది, రెండు అందుకంటే ముందు భద్రత కలుగుతుంది, కాపాడబడతాం, రెండు. మూడవది మొన్న చెప్పాను, ఆదివారం రోజు చెప్పాను నేను, పోయిన ఆదివారం. ఇతరుల కోసం మన ప్రార్థన, యాచన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అది మన క్షేమానికి, సంపూర్ణ భక్తికి, మాన్యతకు, సుఖమునకు, నెమ్మదికి కారణమవుతుంది అని చెప్పాను. ఇతరుల కోసం మనం ప్రార్థన చేస్తే వాళ్ళు క్షేమంగా ఉంటారు, ఆ క్షేమం మన క్షేమానికి కారణమైద్ది అని చెప్పాను. ఎంతమంది గుర్తుందో మరి నాకైతే తెలియదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి క్రొత్త నిబంధనలో ఉంటుంది.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము.
ఫస్ట్ స్టార్టింగ్లో, బైబిల్ స్టార్టింగ్లో క్రొత్త నిబంధన, పాత నిబంధన పుస్తకాల నామక్రమం ఉంటుంది. పాత నిబంధన పుస్తకాలు ఫస్ట్ పేజీలో ఉంటే, రెండో పేజీ ఇటు తిప్పితే క్రొత్త నిబంధన పుస్తకాల క్రమం ఉంటుంది.
కొత్తగా బైబిల్ చదివే వాళ్ళకి అవగాహన ఉండదు, వెంటనే రిఫరెన్స్ దగ్గరికి వెళ్ళలేరు. అందుకని ఒక సలహా, ఫస్ట్ పేజీలోకి వెళ్ళిపోండి. బైబిల్ ఏదైనా రిఫరెన్స్ చెప్పగానే ఫస్ట్ పేజీకి వెళ్ళండి. కొత్తగా బైబిల్ చదివేవాళ్ళు వెళ్ళి పాత నిబంధనలోని పేరు చెప్పాను అనుకో, ఉదాహరణకి ఎజ్రా గ్రంథము అన్నాను అనుకో, ఫస్ట్ పేజీలో ఎజ్రా గ్రంథం ఎక్కడుంది, పాత నిబంధన గ్రంథ పుస్తకాలు అన్నాడు కదా, ఎక్కడుంది ఎజ్రా, ఎజ్రా ఎక్కడుంది, ఆ పేజీ నెంబరు, ఆ నంబర్కి వెళ్ళిపోవాలి. క్రొత్త నిబంధనలో ఇప్పుడు తిమోతికి రాసిన పత్రిక అన్నాను, ఎక్కడుంది తిమోతి పత్రిక, జస్ట్ ఇటు పక్క పేజీ తిప్పితే పాత క్రొత్త నిబంధన పుస్తకాల లిస్ట్ వస్తుంది. అప్పుడు తిమోతికి పత్రిక, మొదటి తిమోతి పత్రిక నేను చెప్పేటప్పుడు చెబుతా కదా, తిమోతికి రాసిన మొదటి పత్రిక అంటాను. ఏ ఏ రిఫరెన్స్ ఏ సంఖ్యలో నూట తొంభై. ఈ నూట తొంభై ఎక్కడుంది? ఇక్కడైతే నూట తొంభైలో లేదు. మరి ఇంకో నూట తొంభై క్రొత్త నిబంధనలో ఉంది. ఆ నూట తొంభై కాడికి వెళ్ళి ముందు ఆ పత్రిక ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే నేను చెప్పిన రిఫరెన్స్ అధ్యాయం వచనం చెప్తాను కనుక డైరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కొంచెం నిదానంగానైనా సరే ఆ పాయింట్ని నేను సగం చెప్పిన తర్వాత మీరు అక్కడ చేరతారు. కానీ వెతుక్కునే పద్ధతి ఇది. వెంటనే ఫస్ట్ పేజీ తీసుకోవాలి, అందులో వరుస క్రమం ఉంటుందో చూసుకోవాలి, ఆ రిఫరెన్స్కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎక్కడ ఉందో అది అండర్లైన్ చేసుకోవాలి. అప్పుడు అలవాటు అయిపోయింది అనమాట. చెప్పగానే రిఫరెన్స్ తిప్పుకోవటం మంచి అలవాటు, మీ మైండ్లో ఫీడ్ అయిపోయిద్ది. పదే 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 వాటిని చూడటం వల్ల మన హృదయంలో మనసులో నిండిపోయిద్ది. ఫలితంగా తర్వాత మనం ఎప్పుడన్నా దేవుని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు వెంటనే దాన్ని తీయగలుగుతాం, చూపించగలుగుతాం, చెప్పగలుగుతాం. ఇది మీరు గ్రహించండి. క్రొత్తగా బైబిల్ చదువుతున్న వాళ్ళు ఆల్రెడీ సీనియర్స్కి చెప్పే అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ చురుగ్గానే ఉంటారు, అంటే వాళ్ళకి తెలుసు కాబట్టి. సో తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చెల్లించవలనని హెచ్చరించుచున్నాను అన్నాడు.
రాజుల కొరకు.
వాళ్ళ కోసం చేయటం ఎందుకు అంటే, శాపములో ఉన్నవాళ్ళు వాళ్ళు, మనము రక్షణలోనికి వచ్చిన వాళ్ళం, మనం దేవుని చేతిలోకి వచ్చాం, వారు సాతాన్ చేతిలో ఉన్నారు. ఏ కీడు జరగాలన్నా, ఏ ఉపద్రవం జరగాలన్నా, మనకి ఏ నష్టం జరగాలన్నా, మనం ఏ విధంగా శోధించబడాలన్నా ముందు వాళ్ళ ఎఫెక్ట్ మన మీద పడిద్ది. ఇప్పుడు మనం మారాం తమ్ముడు, చెల్లి, మనం మారాం. మన చుట్టూ ఉన్న క్లైమేట్ మారలేదనుకో, ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ మన మీద పడతానే ఉంటుంది. ఏదో ఒక విధంగా డిస్టర్బ్ అవుతానే ఉంటాం మనం. అది జరగకుండా ఉండాలి అంటే ముందు మన చుట్టూ ఉన్న ప్రజలు, వ్యక్తులు, సమాజము, దాని యొక్క శ్రేయస్సు, క్షేమం కోరి మనం విజ్ఞాపన చేయాలంట, ప్రార్థన చేయాలంట, యాచన చేయాలంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. మన కోసం కాదు, వారి కోసం అన్నాడు. ఈ మాట కూడా ఎంత కీలకంగా చెప్పాడంటే అన్నిటికంటే ముఖ్యముగా అన్నాడు. చూడు ఒక్కసారి, ఆ మాటని రౌండ్ కొట్టాలి. చూడండి, అన్నిటికంటే ముఖ్యముగా మూడో లైన్లో ఉంది, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా. నువ్వు చాలా చేస్తుండొచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా ఇది చేయాలన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా అన్నదాన్ని రౌండ్ కొట్టాలి, అప్పుడు నీ దృష్టి అక్కడికి వెళ్ళిద్ది. నీ అన్నిటికంటే ముఖ్యం ఏంటిది? అన్నిటికంటే ముఖ్యం ఇక బిస్కెట్లు తిన్నా, లేకపోతే చాయ్ తాగినా, కాఫీ తాగినా, పాలు తాగినా, బోర్నవిటా తాగినా అయిపోద్దా? నాలుగైదు గంటలు ఆకలి కాకుండా ఉంటుందా? ఎన్ని ఎన్ని తిన్నా అన్నిటికంటే ముఖ్యముగా ముందు అన్నము తినవలెను అన్నట్టు. దేవునికి స్తోత్రం. అది తినను నేను, ఇవే తాగుతాను అంటే ఇవి మంచిదే, ఇవి కూడా పౌష్టిక విలువలు కలిగినవే, కొన్ని ప్రోటీన్స్ విటమిన్స్ దీనిలోంచి అందుతాయి, కాదనేది కాదులే. కానీ ఇవన్నీ కొంతమేరకే. టోటల్గా నీకు మంచి శక్తి రావాలంటే అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు అన్నం తినాలి, లేకపోతే రోటీ తినాలి, కడుపు నిండా తినాలి. అన్నిటికంటే ముఖ్యంగా అన్నము తినాలన్నట్లు నువ్వు ఎన్నో చేస్తున్నా మంచిది, కానీ అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు ఇది చేయాలని చెప్పాడండి. ఎంత కీలకమైన మాట చూడండి. అన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలా? మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది అన్నిటికంటే ముఖ్యమట. లేకపోతే మనం ఇబ్బందుల పాలవుతామట. నిజమే, మరి నీ చుట్టూన్న సమాజం చెడిపోయిన స్థితిలో ఉంటే అది నిన్ను ఎఫెక్ట్ చేయొచ్చు, లేదా నీ ఫ్యామిలీని ఎఫెక్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ లోతు లైఫ్ తీసుకుందాం. లోతు అబ్రహాంతో కలిసి ప్రయాణం చేసిన వాడు, అబ్రహాము సోదరుని కొడుకు అని దేవుని వాక్యంలో సెలవిచ్చారు. లోతు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, ఒక భార్య, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు లోతుకి. దాసదాసి జనాంగం ఉన్నారు. వాళ్ళు కనాన్లో ఉన్నారు. ఆ ప్రాంతంలో వాళ్ళు ఉన్న ప్రదేశంలో వాళ్ళు ఉండటానికి సరిపోయినంత జాగా లేదు. సో వాళ్ళకి వివాదం వచ్చింది. అప్పుడు అబ్రహాం అన్నాడు, మన ఇద్దరం కలిసి ఉండలేనంతగా మనల్ని దేవుడు ఆశీర్వదించాడు. అయితే పొలములో నీ కాపర్లకు నా పా కాపర్లకు కొట్లాట అవుతుంది, మనం రక్త సంబంధీకులం రా, ఇలా జరగకూడదు. మరి నువ్వన్నా ఆపలేదు, చిన్నవాడివి నువ్వే ముందు అడుగేయాలి, బ్యాలెన్స్ చేసుకోవాలా. నేనైతే నా వాళ్ళకి చెప్పాను, మరి మీ వాళ్ళే కదిలించుకుంటున్నారు, మరి చేయగలిగింది ఏముంది, మరి ఇద్దరం కలిసి ఉండలేము కాబట్టి విడిపోదాం. కలిసి కొట్టుకునే కంటే విడిపోయి ప్రశాంతంగా ఒకరి పట్ల ఒకరు గౌరవం కలిగి బతుకుదాం రబ్బాయ్.
అని మాట్లాడాడు. కొంతమంది కలిసి ఉండాలని నిబంధన పెట్టుకుంటారు, రోజు దండుకొని సత్తారు. కొన్ని కుటుంబాలు ఇదో గోల. స్టార్టింగ్లో అంతే చేసాం, అంతా కలిసి ఒకే ఇంట్లో ఉన్నాం. రెండు రోజులకు ఒకసారి రోజు మార్చి రోజు గొడవ, ఏదో ఒక చిన్న దగ్గర ఏదో రోజు కూర్చొని మాట్లాడుకున్నాం. అందరం కలిసే ఉందాం కానీ సపరేట్ ఇళ్లల్లో ఉందాం. దేవునికి స్తోత్రం. ఎవరి కుటుంబం వాళ్ళకి అయింది కనుక, అన్న నీకు భార్య పిల్లలు, నాకు భార్య పిల్లలు, మరి మన కుటుంబాలు పెద్ద అయినాయి కాబట్టి కలిసి ఉంటే ఈ ఫుడ్ దగ్గర, శుభ్రం చేసే దగ్గర, ఊతుకుడు దగ్గర, తోముడు దగ్గర ఏదో ఫీలింగు. కాబట్టి సపరేట్గా అవసరమైతే అద్దెకి తీసుకొని పోదాం. కలిసి ఉండి రోజు ఒకరినొకడు తిట్టుకొని ద్వేషించుకొని చండాలంగా మాట్లాడుకుని, ఈ స్త్రీలు కానీ మనం కానీ ఎందుకు వాళ్ళ మాటలు విని మనం ఒకరి మీద ఒకడు కోపడటం ఏంది, లేదా లోపల బాధ పెట్టుకొని ఉండటం ఎందుకు? చక్కగా రెండు ఇల్లు తీసుకుందాం, ఆ ఇంట్లో నువ్వు ఉండు, ఈ ఇంట్లో నేను ఉంటాను. లేకపోతే ఒకే ఇల్లు తీసుకున్నా సరే రెండు ఐటాలుగా ఉన్న ఇల్లు తీసుకుందాం, ఏ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ ప్రశాంతంగా బతుకుతాం. అట్లా కూడా దగ్గర వద్దంటే ఒక ఒక అడుగు ఎడమే ఉందాం. కలిసి కొట్టుకునే కంటే ఎడంగా ఉండి ప్రేమ కలిగి ఉందాం, ఎందుకు గొడవ అని చెప్పుకొని అబ్రహాం చెప్పినట్టు అప్పట్లో చెప్పి సపరేట్ అయ్యాం. గొడవలు పోయినాయి, గౌరవాలు వచ్చినాయి. కలిస్తే ఏందబ్బా ఏం చేస్తున్నావు, ఏందన్నా ఏం చేస్తున్నావు, ఏం తమ్ముడా ఏం చేస్తున్నావు అన్న విలువలు వచ్చినాయి. ఒకే దగ్గర ఉంటే ఇక ఎట్టబడితే అట్లా ఆలోచించి ఆ పని చేశా. మరి తల్లిదండ్రుల సంగతి ఏంటంటే ఇక తల్లిదండ్రులు వాళ్ళకి ఇద్దరి దగ్గర స్వేచ్ఛ ఉంది, ఎక్కడున్నా ఇబ్బంది ఏం లేదు. నెల నేను చూశాను, నెల వాడు చూడాల చూడాలి కదా అన్నదేం లేదు. తల్లిదండ్రులదే అగ్రపీఠం. నా ఆలోచన వాళ్ళకి చెప్పినప్పుడు మంచిదే కానీ ఏమన్నారు. అప్పుడు ప్రత్యేకంగా ఉండి ప్రశాంతంగా ఉన్నాం. ఈరోజు ఆ తిరణాలు పోయింది. లేకపోతే ఈ పిల్లలు ఏదో ఏదో ఎక్కడో చోట ఏదో ఒక ఇష్యూ. అబ్రహాం అదే చెప్పాడు, ఎందుకురా మన ఇద్దరం కలిసి ఉంటాం, కలిసి ఉండి కొట్లాటలు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి. ఈ దేశము నీ ఎదుట ఉన్నది, నువ్వు తూర్పుకి వెళితే నేను పడమటకి వెళ్తాను, నువ్వు ఉత్తరానికి వెళ్తే దక్షిణానికి వెళ్తాను నేను. కాబట్టి కలిసి ఉండి కొట్టుకునే కన్నా విడిపోయి ఎవడు సోపాటు పడితే పోయిద్దిరా. కోరుకో ఈ దేశం నీ ఎదుట ఉంది అంటే లోతు అన్నాడు. చూసి చుట్టూ చూసి ఈ ఈ డైలాగ్ కోసం ఎదురు చూస్తున్నట్టున్నాడు బహుశా లోతు.
అంటే పొమ్మన లేక పొగబెట్టినట్టు. మరి నేను వేరుపడతాను, నా తిప్పలు నేను పడతాను అంటే పెద్దవాడిని ధిక్కరించినట్టు అయింది కదా. అందుకని కొద్దిగా పొలంలో కొంచెం ఇష్యూస్ చేస్తే ఆటోమేటిక్గా ఆయనే అంటాడని స్కెచ్ గీశాడు, వర్కౌట్ అయింది. మరి తెలివి లోతుదో వాళ్ళ ఆవిడదో నాకు తెలియదు, బైబిల్ అయితే రాయలేదు. ఆడికి పోయినాక అడుగుదాం. దేవునికి స్తోత్రం. ఏడికి పోయినాక పరదైస్లో ఉంటారు కాబట్టి అడుగుదాం, ఇబ్బంది ఏం లేదు. అడిగి పోతారు, అడిగి పోరు. అబ్రాహం ఉంటాడు, లోతు ఉంటాడు, అందరూ ఉంటారు. వెంటనే కళ్ళెత్తి చూసి యోర్దాన్ తీర ప్రాంతం పచ్చగా ఉంది, సొదొమ గొమొర్రాల ప్రాంతం. నేను అటు పోతా అన్నాడు. ఓ, ఆ దిక్కుకు నేను రాను, నేను ఇటు వెళ్ళిపోతా. చాయిస్ ఆయనకే ఇచ్చాడు, కోరుకోని చాయిస్ నీదే, కోరుకో. వెళ్ళిపోయాడు ఆనందంగా. సంపాదన బాగానే ఉంది, ఫ్యామిలీ చెడిపోయింది. ఫస్ట్ సొదొమ వెలపటేశాడు గుడారం. తర్వాత దుష్ట సాంగత్యం మంచి నడవడిని జరుపునని చెడిపోయిన వాళ్ళతో కూసోపోయినా వాళ్ళకి దగ్గరలోకి పోయినా అయస్కాంతం శక్తి, ఆకర్ష ఆకర్షణ లాగేస్తారు. మంచి శక్తి కలిగిన వాళ్ళు, చెడగొట్టే రకాలు, మహా పవర్ఫుల్. వాళ్ళకి దగ్గరలోకి వెళ్తే చాలు లాగేస్తారు, వెళ్ళకూడదు. కొంతమంది అంటే నేను తాగను బ్రదరు, వాళ్ళు పిలిస్తే మొహమాటానికి వెళ్ళాను. నువ్వు తాగు, వాడికి అందుబాటులోకి వెళ్తే వాడు దాపుతాడుగా నీకు, ఖచ్చితంగా దాపుతాడు, డౌటే లేదు అందులో. చక్కగా బార్ షాపులో కూర్చుంటాడు. పిలిచేటప్పుడు ఏం పిలుస్తాడు? బావా నువ్వు రా బావా, నువ్వు తాగొద్దు బావా, నువ్వు మారావు, మంచి మనిషి మారావు, నువ్వు మారావు, మేము ఎటు కూడి చెడిపోయాం, పాడైపోయాం, నువ్వు మంచి మనిషి అయ్యావు బావా, నిన్నెందుకు చెడు, నువ్వు థమ్స్అప్ తాగు బావా, మేము ఎటుగుడికి చెడిపోయావు, చెడిపోయిన వాళ్ళం అయిపోయాం, మేము ఐదు తాగుతాం కానీ నువ్వు తాగు బావా. ఇది మాజీ డ్రింకరు, అప్పుడు బాగా మునిగి తేలినోడు మనోడు. ఇక థమ్స్అప్ అన్నారు కాబట్టి ఎందిరా ఏం థమ్స్అప్ రా పోండిరా నేను రాను. ఇగో మరీ అంత అతి ఉండకూడదు. నువ్వు భక్తుడు అయ్యావు నేనే చెబుతున్నాగా, నిన్ను చెడగొట్టమని నేనే చెబుతున్నాగా, జస్ట్ థమ్స్అప్ తాగమని చెబితే దానికి కూడా ఏందయ్యా నువ్వు బే సరిపండి అని పోతాడు. ఇప్పుడంటే చెట్లలో గుట్టలోకి వెళ్ళి తాగుతున్నారు, కూర్చోబెడతారు. కూర్చోబెట్టి బాగా థమ్స్అప్ తీసుకున్నారా, పెద్ద బాటిల్ తీసుకోండి, మనం కూర్చున్నంతసేపు తాగొద్దు. ఒకప్పుడు బాగా తాగినవాడు మళ్ళీ మనల్ని చూసి మన మనసు లాగిద్దు థమ్స్అప్ ఏ ఏం కావాలి నీకు, ఏదో తగలబెట్టండి ఆ థమ్స్అప్ కోకో కోలా తగలబెట్టండి.
మనిషికి అస్సలు ఇష్టం లేనట్టు ఏ బాటిల్ వాటి బాటిల్ వాడి తీసుకుని తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత ఆడు కూర్చున్నాక గ్లాసులు బయటికి తీసి ఈ సీసాలో గ్లాసుల్లో పోసి ఒక్కొక్కడు తాగేటప్పుడు ఫీలింగ్ ఇస్తారు. అబ్బాబ్బాబ్బా సప్త వాడి దగ్గర సప్త కళ్ళు కనపడతాయి అన్నమాట. ఒక ఒక గుటకేసి అస్సలు నాయన మామూలుగా లేదన్నట్టు ఫీలింగ్ ఇస్తుంటాడు. అది తాగుతా వాళ్ళు తెచ్చుకున్న కోడి ఏమంటుంది, కోడి పకోడీ, ఆ చికెన్ పకోడీ ఏదో ఉంటుంది కదండి, చికెన్ పకోడీ అవి పెట్టుకొని తింటా, ఈ ఉల్లిపాయలు తింటా, అది తింటా, ఇది తాగుతా. ఈడేమో ఒకప్పుడు భయంకరంగా తాగినోడు. వాడి కళ్ళ ముందు వీళ్ళు ఇన్ని రకాల విన్యాసాలు చేస్తుంటే వీడికి గుటగుట్ట స్టార్ట్ అయింది. స్టార్ట్ ఏందిరా నన్ను ఇక్కడ తెచ్చారా అన్నోడు, ఏం బ్రాండ్ రా ఏదది అంటాడు. బ్రాండ్లు అడగటం మొదలు పెడతాడు. అంతటితో ఆగుతాడా? ఏందోరా ఏం బా పెద్దగా ఏం లేనట్టుందిగా వాడికి అర్థమైంది. పెద్దగా ఏం బాగానే ఉందా, కొత్తగా వస్తుంది అని మళ్ళీ ఇంకో గ్లాస్ తాగుతారు మొత్తం. వీడికి సగం డౌన్ అయిపోతాడు. ఇక ఎంత బాగుందో నేను ఈ థమ్స్అప్ తీయగా తెచ్చింది. చివరికి ఏం బావా నువ్వు వద్దులే బావా, నువ్వు తాగొద్దు, నువ్వు భక్తుడు అయ్యా, నువ్వు అట్నే ఉండు అంటాడు. చివరి గ్లాస్లో పోసి సడన్గా వాడు ముందు పెట్టి, ఎవరు బావ ముందు పెట్టి, వీడు బామ్మరిదే, బావా నువ్వు తాకపోతే నా మీద ఒట్టే అంటాడు. నా మీద ఒట్టే. అప్పుడు ఈ వీడు అప్పటికి గుటగుటలాడుతున్నాడు కదా, ఆకర్ష ఆకర్ష అంటుంది, ఎట్టుందో ఏమో ద్రాక్షరసం గ్లాసులో మికిలి తళతళలాడతా కనపడిద్దంట. దాన్ని కూడా భలే రక రకరకాల రంగుల్లో చేస్తారు. వీడు వెంటనే రే ఏంట్రా నీకు పిచ్చా, ఒట్టన్నా ఏందిరా అంటాడే. ఒట్టయితే అయితే అయితే గట్టు మీద పెట్టు. వాడు ఒట్టంటే నువ్వు ఒట్టు తీసి గట్టు మీద పెట్టవా, నువ్వు తాగాల్సిన అవసరం ఏముంది? వెంటనే అసలు రహస్యం అప్పుడు బయటపడతాడు. నేను తాగుతా కానీ మీ అక్కకి తెలిసిందంటే నాకు మామూలుగా ఉంటుందిరా, నేను అందుకే మానుకున్నాను రా, నేను మానుకున్నాను. ఎవడన్నా చెప్పాడంటే ఇక నాకు ఇంట్లో మామూలుగా ఉండదు. రై ఎవడన్నా చెబుతారా చంపి పడేస్తా బావా, ఒక్కటే మళ్ళీ అడగను నేను, నిన్ను ఒట్టు కూడా వేసుకున్నా, పిల్లల గల్లో నీ ఇష్టం అంటే. ఇటు దాకపోతే వాడు చచ్చేటట్టు, వాడు పిల్లలు రోడ్డును పడేటట్టు. ఊరిడి త్యాగం చావా, ఏమి త్యాగం అండి.
ఇక థమ్స్అప్ గ్లాస్ పక్కన పెట్టి, అమ్మాయికి తెలిస్తే గందరగోళం చేసిద్దిరా అసలు. నేను చర్చికి పోతున్నారా నేను, ఏందిరా చర్చికి పోయాడు ఎందుకు పోయావు ఆడికి, సిగ్గులేనోడా ఎందుకు పోయావు, నువ్వు మందిరానికి పోవాలరా, నువ్వు మందిరానికి నువ్వు ఆడికి ఎందుకు పోయా? ఏం మనుషులరా మానుకున్నాను. వాడు చెబుతూ వీడి వీడి వీడికి ఆగదు, వీడు చెబుతాడు, రేయ్ చెబుతాను బాబా, వాడు చెబితే వాడు నేను దంతా నీకెందుకు అసలు. అమ్మో బావగారు అసలు మాట్లాడే పని ఏం అంటే వీడికి ఇష్టం లేనట్టు పిక్చర్ వేస్తాం. చివరికి ఇంకోసారి అటు ఒట్లు పెట్టవాకరా, ఇంకేం మూతి పెట్టాడు. ఈ మూతి పెడితే ఇది పందే ఇది. ఇక ఇక ఇది పోయి ఇక పోయిరా పోయి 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 ఫుల్ అయిపోయి ఆడే పడిపోతాడు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. అందుకే ఇట్లాంటి రకాలతో దయచేసి వెళ్ళటం ప్రమాదకరం. సాధ్యమైతే ఏదన్నా నాలుగు మాటలు దేవుని మాటలు చెప్పి అక్కడి నుంచి తప్పుకోవటం ఉత్తమం.